నమస్తే అండి. ఇప్పుడు మనం మహాప్రస్థానిక పర్వం గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు అవతారం చాలించాడు. అదే విధంగా ద్వారకా మొత్తం కూడా సముద్రంలో మునిగిపోయిందని పాండవులకి తెలిసింది. ఇప్పుడు వాళ్ళు లోకం పైన ఇంకా వాళ్ళకి పూర్తిగా విరక్తి అనేది వస్తుందన్నమాట. ధర్మరాజు వెంటనే అర్జునుడి యొక్క మనవడు ఉన్నాడు కదా, సో అతను పరీక్షితుడు ఉన్నాడు. పరీక్షితుడికి తను వెంటనే పట్టాభిషేకాన్ని చేసి ఈ యొక్క రాజవైభవాలన్నింటినీ కూడా వదిలేసి అడవులకు వెళ్ళిపోవాలని తను నిర్ణయించుకుంటాడు ఈ యొక్క ధర్మరాజు. ఐదుగురు పాండవులు విత్ వాళ్ళతో పాటు వాళ్ళ యొక్క భార్య అయినటువంటి ద్రౌపది. సో వీళ్ళంతా కూడా కాషాయ వస్త్రాలు అనేవి ధరించి వాళ్ళు ఉత్తరం వైపు నడుచుకుంటా వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళంతా ఉత్తర దిక్కుగా తమరి అంటే వాళ్ళ యొక్క చివరి ప్రయాణాన్ని ఇంకా మొదలు పెడతారనమాట. పాండవులంతా కూడా వారితో పాటు ఒక కుక్కను కూడా వాళ్ళు అనుసరిస్తూ వాళ్ళతో వస్తుందన్నమాట. అయితే అలా వెళ్తూ ఉండగా మధ్యలో అగ్నిదేవుడు ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమై ఏమంటాడో తెలుసా? అర్జున, నీ గాండీవం పని ముగిసింది, దాన్ని ఇంక నువ్వు సముద్రంలో విసిరేసాయి అని చెప్పి చెప్తాడు. అయితే అర్జునుడు ఒక క్షణం ఆలోచిస్తాడు. ఆలోచించి తన ధనస్సుని ఏం చేస్తాడు అంటే ఆ యొక్క సముద్ర తర్పణం చేస్తాడు. కానీ కొంచెం హృదయంలో కొంచెం భారంగానే ఉంటుందన్నమాట అతనికి. అంటే తన యొక్క గాండీవాన్ని విడిచిపెట్టడం అంటే కొంచెం తను ఫీల్ అవుతారనమాట. ఓకే, అయితే వాళ్ళు అలాగ హిమాలయాలు దాటి అలాగా మేరు పర్వతం వైపు వాళ్ళు వెళ్ళడం అనేది జరుగుతుంది. అయితే యోగాగ్నిలో ఇలా సాగుతున్నటువంటి వీళ్ళ యొక్క ప్రయాణం అనేది కొంచెం కఠినంగానే ఉంటుంది. ముందుగా ద్రౌపది కింద పడిపోతుంది. భీముడు అడుగుతాడు ఆశ్చర్యంగా, అన్నయ్య ద్రౌపది ఎందుకు పడిపోయింది అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు ధర్మరాజు చెప్తాడు, ఆమె ఐదుగురిని కూడా ప్రేమించింది, అయినప్పటికీ కూడా అర్జున్ పైన కొంచెం ప్రేమ ఎక్కువగానే చూపించింది, అందువల్ల ఆమె ప్రయాణం ఇక్కడితో ఆగిపోయింది అని చెప్తాడు. ఆ తర్వాత సహదేవుడికి ఎందుకు తన జ్ఞానం పైన అతడికి గర్వం అనేది ఉంది, అందుకని అతడు పడిపోతాడు. తర్వాత నకులుడు, తనకి అందం పైన గర్వం ఉంది, అందుకని చెప్పి తను పడిపోతారు. అర్జునుడు తన పరాక్రమం, అతని యొక్క గర్వం. తర్వాత ఇలా ఒక్కొక్కరు పడిపోతారు. చివరిగా భీముడు కూడా ఉంది. భీముడికి ఏముంది, తన భోజనం పైన ఎక్కువ మమకారం, సో అందుకని అతను కూడా ప్రాణాలు విడుస్తాడు. ఇలా ఒక్కొక్కరు కూడా ప్రాణాలంతా వదులుతారు. చివరికి ఒక్క ధర్మరాజు ఆ కుక్క మాత్రమే ఉంటారు. అప్పుడు ఇంద్రుడు వస్తాడు రథంతో వచ్చి, ధర్మరాజా నీ యొక్క శరీరంతో నువ్వు స్వర్గానికి రావచ్చు అని చెప్పి పిలుస్తాడు. అయితే మీరు రథం ఎక్కండి అని అడుగుతాడు. సరే నేను వస్తాను, నాతో పాటు ఈ యొక్క కుక్కను కూడా మీరు తీసుకుని వెళ్ళాలంటాడు. పట్టుబడతాడు అనమాట, దీన్ని కూడా తీసుకెళ్తాను, లేదు కుక్కకు చోటు లేదు, కేవలం మీకు మాత్రమే చోటు ఉంది అని చెప్తాడు. కుక్కను తీసుకురా, ఇది నాతో పాటు నేను వస్తున్నటువంటి దారి మొత్తం కూడా ఇది నాకు తోడుగా ఉంది, ఇప్పుడు మీరు దాన్ని ఎలా వదిలేసేయమంటారు, కాబట్టి నేను విడిచిపెట్టి రాను అని ఈయన చెప్తాడు ధర్మరాజు. అయితే అప్పుడు ధర్మరాజు యొక్క నిబద్ధతను చూసి ఆ కుక్క ధర్మదేవతగా మారి తన యొక్క నిజ స్వరూపాన్ని చూపిస్తుంది. ధర్మరాజు అప్పుడు తన ధర్మాన్ని కట్టుబడినందుకు సంతోషిస్తాడు. ఇంద్రుడు ఆయన యొక్క శరీరాన్ని స్వర్గానికి తీసుకుని వెళ్తాడు. ఇలా పాండవులు మొత్తం ఈ యొక్క భూలోక ప్రయాణం అంతా కూడా ఇక్కడితో ముగుస్తుంది. తర్వాత ఏం ప్రారంభమవుతుంది అంటే స్వర్గారోహణ పర్వం అనేది నెక్స్ట్ మనకి ప్రారంభమవుతుంది. ఓకే.